ఇచ్చిన హామీల ప్రకారం తమ అభిమాన నేత టిడిపి అధినేత చంద్రబాబు ఐదు సంతకాలతో పరిపాలన ప్రారంభించారని నెల్లూరు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ అబ్దుల్ అజీజ్ హర్షం వ్యక్తం చేశారు. ప్రజలను బిడ్డలుగా, రాష్ట్రాన్ని కుటుంబంగా భావించే చంద్రబాబు వల్లే సాధ్యమవుతుందన్నారు. పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్రంలో అన్ని వనరులు సిద్ధంగా ఉన్నాయన్నారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డితో కలిసి శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. నెల్లూరు జిల్లాలో అన్ని సీట్లు గెలిపించిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు.
ఉంది ఉద్యోగ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అదే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం రాగానే ఈ దుర్మార్గమైన చట్టాన్ని తీసేస్తామని నిన్న ఈ చట్టాన్ని రద్దు చేస్తూ రెండో సంతకం చేశారు. పెన్షన్లు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ని ఐదు రెట్లు పెంచి వెయ్యి చేశాం. వెయ్యి తర్వాత మళ్ళా రెండు వేలు చేశాం. చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. మూడో సంతకం పెన్షన్స్ పైన చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ యొక్క అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేయబోతున్నారు, రీఇన్స్టేట్ చేయబోతున్నారు. దీనివల్ల కూలీ నాలి చేసుకునేవాళ్ళు, ఈ ఆటోస్ ఇటువంటి వేసుకునేవాళ్ళు, ఉదయం లేసి రైతు బజార్కు వచ్చే కూలీలు, రైతులు, స్టూడెంట్స్, వీళ్ళందరికీ నాణ్యమైన భోజనం ఐదు రూపాయలకే గతంలో ఇచ్చాం. ఇప్పుడు కానీ అలాగనే చేస్తాం. నాణ్యమైన భోజనం మళ్ళా పేద ప్రజల కోసం మళ్ళా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నామని కానీ తెలియజేస్తున్నాం. అలాగనే స్కిల్ సెన్సెస్, రోజు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ సెన్సెస్, వృత్తి నైపుణ్యం, ఇండస్ట్రీస్ వస్తే కాదు మనం రెడీ అయ్యేది, మన దగ్గర ఆల్రెడీ మీ ఇండస్ట్రీకి కావాల్సిన నైపుణ్యం మా బిడ్డల దగ్గర ఉంది. ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని లక్షల మంది నైపుణ్యం కలిగిన యువత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే ఇండస్ట్రీస్ పరిగెత్తుకుంటూ వస్తాయి ఈ రాష్ట్రానికి. ఇది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి అడుగు పెట్టంగానే ఈ రాష్ట్రంలో పాజిటివ్ వైబ్స్ వచ్చాయి, మనోధైర్యం వచ్చింది. యువతలో కావచ్చు, రైతుల్లో కావచ్చు, సామాన్య ప్రజల్లో కావచ్చు.
అది ఇవ్వాల్సింది హోప్. రైతులు తమ పంట అమ్ముకోలేని రోజులు ఎన్నో ఉన్నాయి. మొన్న మీకు ఈ ధరలు వచ్చాయే, జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అనుకుంటారేమో, ఆ పక్క దేశాల్లో జరిగే యుద్ధాల వల్ల పక్క దేశాల్లో జరిగే యుద్ధాల వల్ల షార్టేజ్ అయ్యి రేట్లు పెరిగాయి. రైతులకి రాష్ట్రం ప్రభుత్వం కాదు కాపాడింది. డిమాండ్ పెరిగి సప్లై షార్టేజ్ అయిపోయి ఆ రేట్లు పెరిగాయి. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తుంది. మేము అక్కడక్కడ కానీ చూసాం, కొంతమంది మన తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎక్కువ ఎమోషన్ అయిపోయి గతంలో మన పైన ఇబ్బందులు పెట్టిన వాళ్ళ పైన తొందరపడుతున్నారు. దయచేసి సమన్వయం పాటించండి. ఎవరైతే పాపాలు చేశారో వాళ్ళకి తగిన శిక్ష చట్టపరంగా జరుగుతుంది. ఎవరు తొందరపడవద్దు. మనం కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి పాలనలాగా అనుకుంటా టీవీల్లో చూస్తున్నాం. అది ఇంత గొప్ప విజయం ఇచ్చిన అప్పుడు శోభించదు, శోభ శోభ శోభించదు. మనం ఒక్కరే విజయం కాదు, ఇది ప్రజల యొక్క విజయం. ఇది వాళ్ళకి ఇంకా భరోసా ఇవ్వండి. ఈ జీవితాలు భరోసా పైన ముందుకెళ్తాయి. తప్పకుండా తెలుగుదేశం ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా చేస్తారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్క లోకేష్ గారు. మనం ఇచ్చే మంత్రులు కానీ అందరినీ చూసి చూసి ఇస్తున్నారు. వాళ్ళందరి అనుభవాలు ఈ రాష్ట్రానికి, మన కార్యకర్తలు, ప్రజలందరి యొక్క తోడ్పాటు ఈ రాష్ట్రాన్ని ముందు ఉంచుతుందని భావిస్తూ మరోసారి ఇంత ఘనమైన విజయాన్ని ఇచ్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.